జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిది నేనే ముఖ్యమంత్రిని, ఈసారి మళ్ళీ నేనే అధికారంలోకి వస్తా, ఒక్కొక్కటి తోలు తీస్తానని చెప్పి మాట్లాడుతున్నాడు. నువ్వేంటో ఇప్పుడు చెప్తున్న దాన్ని బట్టి ఈసారి గెలుస్తాడు అనుకుంటున్నా, గెలవడు అనుకుంటున్నావా? గెలవడు.
ఎందుకంటే జనాలకి ఇదివరకులాగా పిచ్చోళ్ళు ఎవరు లేరండి. ఏదో ఐదు వందల రూపాయలు తీసుకొని ఓటేసేసి, ఒక బ్రాందీ సీసా తీసుకొని ఓటేసేసి అన్నంత ఇది అంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. పొజిషన్ అర్థం చేసుకున్నారు జనం. ఎవరు ఏం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏం చేస్తున్నారు, తర్వాత అంతకుముందు ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, లేకపోతే ఇప్పుడు వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు అనేది పొజిషన్ జనాలు బ్రెయిన్కి ఎక్కించుకుంటున్నారు. అంత పిచ్చోళ్ళు ఎవరు లేరండి. కానీ అది మళ్ళీ రిప్లై అవ్వదండి. ఇది తెలుగుదేశం జెండా ఉంటుంది మళ్ళీ.
ఇప్పుడు రేషన్ వ్యాన్లు ఉన్నాయి కదా, రేషన్ వ్యాన్లు ఆపేశారు, రేషన్ షాపులు పెట్టారు. రేషన్ షాపులు ఉంటే బెస్టా, రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందా?
రేషన్ షాపులు ఉంటేనే బెటరండి.
ఎందుకు?
అంటే ఇప్పుడు ముసలామతగా ఉంటారు, దగ్గర దగ్గర వాళ్ళు ఉంటారు, ఒక ఐదు రూపాయలు పది రూపాయలు తగ్గింది ఉంటారు. ఆ టయానికి వెళ్ళి తెచ్చుకుంటారు, బాగుంది. నువ్వు వ్యాన్ తీసుకొచ్చి గడప గడపకి గడప గడపకి ఇచ్చేస్తాను అంటే ఆ గడప గడప వెనకాలేమో సంచులు పట్టుకుని ఓ పరిగెడుతున్నారు. ఆడ ఆడ పరి వాళ్ళు వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఎక్కడ ఉంటున్నాయి బియ్యం? ముసలాళ్ళు పరిగెడతారా? కోటా కోటా కార్డులు, కోటా అదే డిపోలు ఉండడం మంచిదండి.
అవును బాబు, ఇప్పుడు చూసుకుంటే నువ్వు డిపోలో ఉంటావు మంచిదన్న, బాగానే ఉంది, బియ్యం ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకోవచ్చు. ఇప్పుడు తల్లికి వందనం కూడా రిలీజ్ చేశారు. తల్లికి వందనం అందుతుందా మన వాళ్ళకి అందరికీ?
అంటే అమ్మ ఒడి అన్నారు, పెట్టారా?
ఆ అమ్మ ఒడిని తల్లికి వందనం కింద పెట్టారు. ఇప్పుడు ఈ రోజు చంద్రబాబు నాయుడు అన్నమాట ప్రకారంగా పదిహేను వేల రూపాయలు రిలీజ్ చేశారు.
అదే మొన్నటి నుండి చేశారంటండి.
చేశారు.
అది నాకేం చెందలేదులేండి. అదే చెందిన వాళ్ళు చెందింది, నాకేం చెందాలని చెప్పి.
సరే, ఈ ప్రభుత్వం అన్నమాట నిలబెట్టుకుంటుందా లేదా?
పింఛని అనేది వరకు రిలీజ్ అవుతే చంద్రబాబు నాయుడు గారు తొంభై శాతం గట్టెక్కేసినట్టే.
ఓకే, మళ్ళీ తిరగలేదు. రెండు వేల ఇరవై తొమ్మిది మళ్ళీ మనం ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్యమంత్రా? ఓకే బాబు, thank you.